Hi friends, welcome to our channel. ఈరోజు మన జర్నీ వచ్చేసి షిరిడికి అయితే వెళ్తున్నాం. మనకు షిరిడి వచ్చేసి MGBS నుంచి బస్ స్టాప్ నుంచి అయితే మనకు బస్సులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనకు బస్ స్టాప్లోనే ఉన్నాం. మామూలుగా టికెట్ ప్రైస్ వచ్చేసి స్లీపర్కు సీటర్కు సపరేట్గా అయితే ఉంది. బస్సెస్ సౌండ్ అయితే బాగా వస్తుంది చూడండి. మామూలుగా నేను బుక్ చేసుకుంది వచ్చేసి సీటర్ బస్సు. ఈ బస్సుకు మనకు టికెట్ ప్రైస్ మామూలుగా ఆన్లైన్లో వచ్చేసి మనకు 1216 రూపాయలు చూపిస్తుంది. బట్ ఛార్జెస్తో కలిపి మనకు 1460 రూపాయలు అయితే పడ్డది. మామూలుగా నేను బుక్ చేసుకున్న ఈ బస్సు వచ్చేసి TSRTCది బస్ అయితే లహరి, మనకు luxury a seater plus sleeper bus. Platform number 50 పైకి అయితే మనకి షిరిడి బస్ అయితే వస్తుందట. దానికోసం నేనైతే వెయిట్ చేస్తున్నాను. మామూలుగా స్లీపర్ అడగా పడుకొని వెళ్ళడానికి కూడా మామూలుగా బస్సులో ఫెసిలిటీ అయితే ఉంది. కొందరు నిద్ర కాపుకోలేరు కదా. మామూలుగా ఆ టికెట్ ప్రైస్ వచ్చేసి ఆల్మోస్ట్ 1900 వరకు అయితే పడుతుంది. మనం లోపలికి వెళ్ళాక మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను. బస్ అయితే మనకు బ్యాక్ సైడ్ అయితే వస్తుందట. ఇప్పుడు దానికోసమే వెయిట్ చేస్తున్నాను. మనకు బిఫోర్ బ్లాగ్స్ మొత్తం కారు పైన వెళ్ళి చేసినాం. ఈ బ్లాగ్ వచ్చేసి మీకు పర్టికులర్గా బస్సులో అయితే చూపిస్తాను. షిరిడి వరకు ఎలా వెళ్ళొచ్చు, అక్కడి నుంచి మీకు షిరిడిలో ఉన్న టెంపుల్స్ కాబట్టి ఎలా రీచ్ కావచ్చు, ఆ డీటెయిల్స్ అని అయితే ఇప్పుడు చెప్తాను. ఒకవేళ ఈ TSRTC బస్సులో మీరు షిరిడి వెళ్ళాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ MGBS bus స్టాప్కి రావాల్సిందే. ఇక్కడ నుంచే బస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదంతా మనకు MGBS bus stop చాలా పెద్దగా ఉంటుంది. మామూలుగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా మనకు ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉన్నాయి. మెట్రో స్టేషన్ కూడా ఇక్కడనే ఉంది. బస్సెస్ అయితే మూవ్ అవుతున్నాయి చూడండి. మన బస్ కోసం అయితే మనం ప్రస్తుతానికి అయితే వెయిట్ చేస్తున్నాం. ఇంకా బస్ అయితే రాలేదు. మన బస్ అయితే వచ్చేసింది చూడండి. ప్లాట్ఫామ్ నెంబర్ 50 వరకు అయితే బస్ అయితే వచ్చింది. బస్ అయితే ఎక్కుదాం. ఇక్కడ రాసి ఉంది చూడండి ఒకసారి, షిరిడి అని అయితే మనకి బోర్డు పైన అయితే కనబడుతుంది. చాలా హెవీ లగ్జరీ బస్ అయితే కాదు, కొంచెం ఆర్డినరీగా ఉంది. హిందీలో మనకు ఇంగ్లీష్లో తెలుగులో అయితే ఉంది చూడండి, TSRTC bus. ఇగో ఇక్కడ మన టికెట్ చెక్ చేసుకుంటారు, తర్వాత లోపలికి అయితే వెళ్ళాలిగా. వెళ్దాం పదండి. మామూలుగా డ్రైవర్ సీట్ వచ్చేసి ఎట్లుంది, ఇదంతా మనకు క్యాబిన్, ఫ్రంట్ ఒక టీవీ అయితే ఉన్నది. ఈ పైన వచ్చేసి స్లీపర్. అక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి వీలుగా కూడా ఉంది చూడండి. ఇగో ఇక్కడ నుంచి చూడండి, లోపల బార్ మొత్తం కనబడుతుంది. పైన వచ్చేసి స్లీపరు, కింద వచ్చేసి సీటర్. ఇటు సైడ్ ఒక్కరు కూర్చోవచ్చు, అటు సైడ్ ఇద్దరు కూర్చోవచ్చు. సిట్టింగ్ అరేంజ్మెంట్ వచ్చేసి నాది W3, అంటే ఫస్ట్ బుక్ చేసుకున్నా. ఆ సైడ్కి ఇట్లా కనబడుతుంది కానీ అద్దాలు మొత్తం డేంజర్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మీకు ఏసీ అయితే కనబడుతుంది చూడండి. ఏసీ అయితే ఇలా ఉన్నాయి. ఇది డ్రైవర్ సీట్ వచ్చేసి ఇటు సైడ్ ఉన్నది. బస్ అయితే ఇంకొక 5 మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే 5:20కి అయితే బస్సు స్టార్ట్ అవుతుంది. మనకు కోటి దగ్గర ఉన్న MGS bus stop నుంచి 5:20కి స్టార్ట్ అవుతుంది. రేపు మార్నింగ్ వచ్చేసి మీకు 4:20 ఆ టైంలో అయితే షిరిడి అయితే దించేస్తుంది. మనకు మధ్యలో వచ్చేసి నువ్వు ఆపుతారట. ఆపాక ఇంకా రిమైనింగ్ డీటెయిల్స్ అయితే చెప్తాను. సీటింగ్ అరేంజ్మెంట్ అయితే చూశారు కదా ఇదంతా. ఇంకా బస్సు స్టార్ట్ అయినాక మీకు వ్యూ అయితే చూపిస్తాను.
మన బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. బస్ స్టార్ట్ కానికి 5:20 అంటే ఆల్మోస్ట్ 5:40 అయింది. ఒక 20 మినిట్స్ ఇలా లేట్ అయితే స్టార్ట్ అయింది. అయితే ఎక్కడి నుంచి కొన్ని స్టాప్స్ అయితే ఉన్నాయి. ఆ స్టాప్స్ అన్ని దగ్గర అందరిని ఎక్కించుకుంటూ వెళ్తుందట. ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మన కూర్చున్న దగ్గర సీటర్ వాళ్ళకు లెఫ్ట్ సైడ్ ఛార్జర్ ఏంటంటే మొత్తం గడ్డ గడ్డ పట్టట్లేదు. దొడ్డు పిన్ ఉన్న వాళ్ళకి పిన్ ఆప్షన్ మాత్రమే ఇచ్చున్నారు. ఒకవేళ స్లీపర్ పడుకునే వాళ్ళకి మాత్రం మంచిగా మొత్తం ఛార్జింగ్ టోటల్గా పెట్టుకోవచ్చు. అదొక్కటి మైనస్గా ఉంది.
ఇప్పుడు మనం ఎంజీబీఎస్ నుంచి ఆల్మోస్ట్ ఒక 150 కిలోమీటర్స్ వరకు అయితే వచ్చేసినాం. వచ్చేసినాక ఇక్కడ మనకు జిఎంఆర్ దాబా అనే ఉన్నది, ఫ్యామిలీ దాబా. ఇక్కడైతే మన బస్ అయితే ఆపారు. ఇక్కడ ఒక 15 to 20 minutes అయితే మన లంచ్కి అయితే టైం ఇచ్చారు, అంటే డిన్నర్కి అన్నట్టు. ఇక్కడ మొత్తం విశాలంగా ఉంది ప్లేస్ అయితే. ఆల్మోస్ట్ మనం ఏంటంటే మహారాష్ట్రకి అయితే ఎంట్రీ అయినట్టున్నాం. మన బస్సు కొంచెం ముందట అయితే ఉన్నది. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ అన్ని మీల్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏంటంటే ఒక 150 కిలోమీటర్స్ ఇట్లయితే ప్రయాణం చేసినాం. మనకు ఆల్మోస్ట్ ఇంకా 450-500 కిలోమీటర్స్ అయితే ఉంది. ఒకసారి చూడండి, ఈ దాబా కూడా మీకు చూపిస్తా ఎట్లుందో. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి ఫ్యామిలీ దాబా. మన బస్సు వచ్చేసి అక్కడ ఆగి ఉన్నది చూడండి, లహరి బస్ అని. బస్సు చాలా బాగుంది. బట్ మనకు బస్సులో వచ్చేసి ఒక చిన్న వాటర్ బాటిల్, వీటితో పాటు కొంచెం స్నాక్స్ అయితే ఇచ్చారు. మీకు జర్నీ వచ్చేసి ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మన బస్సు అయితే ఇక్కడ ఆగింది. లోపల ఫుడ్ ఏమేమి ఉందో ఒకసారి వెళ్ళి అయితే చూద్దాం.
ఇక్కడ వచ్చేసి ఫుడ్ కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉంది. కూల్ డ్రింక్ కూడా 20 రూపీస్ దానికి 25 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇక మనం ఏంటంటే ఆల్మోస్ట్ నైట్ అంతా జర్నీ కంప్లీట్ చేసుకొని ఇక ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ శని సింగాపూర్ ఆ దగ్గరికి అయితే వచ్చినామండి. ఇక్కడ నుంచి ఒక 100 కిలోమీటర్లు అయితే ఉంటుంది. కూర్చున్న వాళ్ళకు కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఇలా వచ్చాక మీకు మళ్ళీ 6 o'clock ఇట్లా ఇక్కడైతే ఆపారు. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక 100 కిలోమీటర్స్ ఇలా అయితే ఉంది. ఇంకా షాప్స్ ఏం తెరవలే, ఇక్కడ ఫ్రెష్ అప్ అయినాం అంతే కొద్దిసేపు. ఇక ఇక్కడ ఒక 10 మినిట్స్ అలా అయినాక మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మామూలుగా ఏంటంటే నైట్ జర్నీ కాబట్టి కొంత ప్రాబ్లం అయితే అనిపించలేదు. ఎందుకంటే మొత్తం బస్సు కూడా మనకు ఆల్మోస్ట్ ఏసీ బస్సు కాబట్టి చాలా కూల్గా ఉంది. మీకు ముఖ్యంగా ఏంటంటే ఇద్దరిద్దరు వస్తున్నారు అనుకో, రైట్ సైడ్ బుక్ చేసుకుంటే బెటరు. ఇద్దరికి చాలా విశాలంగా 2 సీట్స్ ఒక దగ్గరనే ఉంటాయి. మీరు సింగిల్ సింగిల్గా వచ్చారనుకో లెఫ్ట్ సైడ్ బుక్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ కార్నర్ మొత్తం ఒక్కొక్కటే ఉంటాయి. మీకు ఆల్మోస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ దాకా ఓన్లీ సీటర్ బస్సే అవైలబుల్గా ఉంది. టీఎస్ఆర్టీసీ రాజధాని బస్ అయితే అవైలబుల్గా అయితే ఉండేది. ఇప్పుడు ఒక 2 డేస్ బ్యాక్ నుంచి మనకేంటంటే స్లీపర్ కమ్ సీటర్ బస్ అయితే అరేంజ్మెంట్ అయితే చేశారు. ఎందుకంటే చాలామంది ఆర్టీసీ బస్కి అయితే ప్రిఫర్ చేస్తారు. కొంచెం తక్కువ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే ఇదైతే బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఒకవేళ మీరు లగ్జరీగా వెళ్ళాలంటే కొంచెం హై ప్రైస్ ఉంటుంది. మనకు ఆర్టీసీ కాబట్టి కొంచెం సేఫ్గా మనమైతే చెప్పుకోవచ్చు. అందుకే నేనైతే ఈ బస్సులో ఒకసారి ఎలా ఉంటుంది షిరిడి వరకు అని ట్రై అయితే చేశాను. ఆల్మోస్ట్ చూడండి మన జర్నీ మొత్తం దాటుకుంటూ షిరిడి వరకు అయితే ఆల్మోస్ట్ వచ్చినట్టే ఉన్నాం. ఒకసారి ఇక్కడ చూడండి, ఆగో షిరిడి టెంపుల్ మీకు కనబడుతుంది చూడండి, మెయిన్ టెంపుల్. ఇగో మెయిన్ ఎంట్రన్స్ కనబడుతుంది. ఇగో ఇక్కడ చూడండి బాబా గారి ఫౌంటైన్ నుంచి నీరు అయితే కిందికి వారుతూ ఉంది చూడండి.
మనకు ఆల్మోస్ట్ టైం అయితే బాగానే అయింది. మనకు 12 అవర్స్లో వచ్చేది ఉండే. ఒకసారి దిగాక టైం ఎంత అయిందో మీకైతే చెప్తాను. చూడండి, ఒకసారి ఆలయం వ్యూ చూసుకుంటే అయితే వెళ్ళండి. మనకు ఈ టెంపుల్ నుంచి bus stop, main bus stop వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఒక 200 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. బస్సెస్ ఏంటంటే ఈ ఏరియాలో మీకు బస్ స్టాప్ దగ్గర అయితే ఏ ప్రైవేట్ బస్సు కానీ గవర్నమెంట్ బస్సు కానీ ఇక్కడున్న లోకల్ బస్ స్టాప్ దగ్గర అయితే ఆపాయి. మీకు ఆల్మోస్ట్ టెంపుల్కు 1 కిలోమీటర్ దూరంలోనే అవి ఆపడం అయితే జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం షిరిడీలో అయితే బస్ స్టాప్లో అయితే దిగినాం. ఇక్కడ వచ్చేసి మన బస్సెస్ అయితే ఇక్కడ ఆపేస్తారు చూడండి. మనకు ఆల్మోస్ట్ ఏంటంటే జర్నీ వచ్చేసి 15.5 అవర్స్, అంటే ఆల్మోస్ట్ 16 గంటలు పట్టింది. మనకి TSRTC bus కొంచెం స్లోగానే వచ్చినట్టయితే అనిపించింది. మామూలుగా ఈ బస్ రూట్ వచ్చేసి మామూలుగా మీకు హైదరాబాద్ MGBS నుండి జహీరాబాదు, అక్కడి నుంచి సోలాపూర్ వెళ్ళది, సోలాపూర్ అవుట్స్కట్ నుంచి నల్దుర్గు, అక్కడి నుంచి మీకు బీజాపూరు, మామూలుగా శనిలింగాపూరు, అక్కడి నుంచి డైరెక్ట్ షిరిడికి అయితే వచ్చింది. మధ్యలో ఒక 100 కిలోమీటర్స్ రోడ్ అయితే చాలా డేంజర్గా ఉంది. ఒకసారి చూసుకొని ఇక్కడ ప్లాన్ అయితే చేసుకోండి. ప్రస్తుతానికి ఇక్కడైతే మన బస్ బ్యాక్ సైడ్ అయితే ఆపారు. ఇక్కడ నుంచి మనకు టెంపుల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇంకో 1.5 కిలోమీటర్ అయితే ఉంది. ఇక నేనైతే ఇక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇవి వచ్చేసి మనకు బస్సు యొక్క విశేషాలు. ఇంకేమన్నా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే మీకు కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. Thank you.